నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా అందరికీ నమస్కారం. నమస్తే అమ్మా. నమస్తే. నమస్కారం అమ్మా. నీ పేరేంటమ్మా?
భాగ్యం సార్.
భాగ్యమ్మ.
అమ్మ నాయన.
నువ్వు రామ్మా, ఇట్రా.
నమస్తే సార్.
వాళ్ళ అమ్మ సార్
నమస్తే సార్.
ఇట్రామ్మా, ఇట్రా ఇట్రా ఇట్రా.
సార్ దగ్గరికి రా. రామ్మా, పర్లేదు రా.
ఉండు ఉండు
పైన కూర్చోగలుగుతావా?
ఉండులే ఉండులే సార్, ఉండులే సార్.
కూర్చో, కూర్చోబెట్టు.
కాదు కాదు, కూర్చోబెట్ట, కూర్చో కూర్చోమ్మా, నిదానంగా కూర్చోమ్మా.
లే లే
పింఛన్ వేయలేదు సార్.
ఇబ్బందిగా ఉందిలే సార్, వద్దులే సార్.
కాదు కాదు, పర్లేదు పర్లేదులేమ్మా.
కదా, అమ్మాయి కూర్చోలేదంటే ఇబ్బంది ఉందంటుంది, చూడండి కొంచెం.
రైట్.
ఓకే అమ్మా, పర్లేదు. ఇప్పుడు
పర్వాలేదు సార్.
మొత్తం మీ ఇంట్లో తొమ్మిది మంది ఉన్నారమ్మా.
అవును సార్.
మీరు, మీ నాన్న, మీ అమ్మ,
అమ్మ నాయన, తమ్ముళ్ళు, తమ్ముని భార్యలు, ఇద్దరు తమ్ముని భార్య.
ఇద్దరు ఇద్దరు తమ్ముళ్ళ, వాళ్ళిద్దరు పెళ్ళిళ్ళు అయిందా?
అవును సార్.
అచ్చా, ఒక వాళ్ళకు ఒక అబ్బాయా,
అవును సార్. అమ్మాయి.
ఒక అమ్మాయి.
అవును సార్.
వచ్చినప్పటి నుంచి పింఛన్ పదహైదు వేలు వస్తుంది సార్ పాపకి. బాగానే ఉన్నాం సార్.
నాయనకి నాలుగు వేలు వస్తుంది సార్.
నా మా ఆయనకు నాలుగు వేలు
అదేమ్మా. గుడ్.
ఇల్లు ఎవరు ఇచ్చిండేదే?
సార్
సార్.
అది చెప్పదు కదా,
సార్ ఇచ్చిన
ఇది మీరు వచ్చినప్పుడు అప్పుడు ఇరవై ఏళ్ళ
ఇరవై ఏళ్ళ కిందట
ఇరవై
కింద మీరే ఇచ్చారు సార్ పెద్ద కొడుక్కి. మంచిగా ఉంది సార్.
అదేమ్మా, గుడ్ గుడ్.
అవును సార్, బాగానే ఉన్నాం సార్.
ఓకే అమ్మా, వెరీ.
బాగుంటావు. ఇంకేం కావాలి అడుగు సార్ని.
సార్ సార్ మా అంత కష్టంలో ఉన్న పాప నేను ఒక ఇల్లు కావాలి, చిన్న
సార్. సార్ కిరాణా షాపు,
ఏమ్మా
కావాలి సార్.
కిరాణా అంగడి షాప్ కావాలి సార్. కిరాణా షాప్ కావాలి.
కిరాణా షాపు పాసిబిలిటీ ఉంది ఇక్కడ?
అవును సార్.
ఉన్నాయి సార్, త్రీ సి పాసిబిలిటీస్ ఉన్నాయి సార్. బీసీ కార్పొరేషన్లో పెట్టొచ్చు సార్. కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ఉంది సార్ మహిళా సమాఖ్యలో. ఆమె యాక్చువల్లీ ఎస్హెచ్జిలో కూడా ఉన్నారు సార్, బట్ ప్రైవేట్ సార్ అది. ఈ రెండు పాసిబిలిటీలో శ్రీనిధి కూడా చేయొచ్చు సార్.
ఓకే, వర్కౌట్ చేయండి, మాట్లాడదాం.
ఎస్.
తీసుకో.
కరెక్ట్గా ఉందా? తీసుకోమ్మా, రామ్మా. ఓకే అమ్మా, గుడ్. నేను ఇమ్మంటాను, చెప్తాను.
సార్ నమస్కారం సార్.
ఓకే ఓకే అమ్మా, రా, నువ్వు కూడా రా. నడుస్తావా?
రా, నువ్వు రా.
ఇట్రా ఇట్రా.
ఇట్రా. నడుచు, నడుచు. ఏం కాదులే, నడుచు. అడుగు. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
రా.
జాగ్రత్త.
ఇట్రా కానీ. ఓకేనా? నీకు ఇవ్వాలని తీసుకున్నావా?
ఏం సార్?
నీకు నీకు కూడా ఇస్తున్నారా? పెన్ ఇచ్చేసారా?
ఇచ్చినారు సార్, ఇచ్చినారు, ఇచ్చేసినారు sir.
Okay okay okay, thank you thank you అమ్మా.
సార్ మీరు వచ్చిన దానికి చాలా చాలా సంతోషం.
మంచిదమ్మా, నమస్కారం. ఓకే అమ్మా, ఓకే అమ్మా, గుడ్. ఓకే అమ్మా, నమస్కారం.
మంచిది.
మంచిదమ్మా, thank you.
Tea.
Time అవుతుంది.
సార్, తమ ల్యాండ్ టైం వచ్చేసి నైంటీ ఫోర్ పర్సెంట్ డిస్ట్రిక్ట్లో కంప్లీట్ అయింది sir. We are number one sir.
వీడ కూడా ఇవ్వండి,
Pension.
ఇద్దరికి ఇవ్వండి, ఆయన కూడా ఇవ్వండి.
సార్.
తీసుకో పెద్ద.
వాళ్ళకి షుగర్ వేసారు లేదా? షుగర్ వేసారు లేదా వాళ్ళకు?
ఉంది సార్, ఉంది ఉంది సార్.
షుగర్ లేనట్టుంది.
సార్ ఇంకో సమస్య చెప్తాను సార్.
చెప్పమ్మా.
సార్ మా తమ్ముళ్ళు బాగా చూసుకుంటారు సార్ నన్ను. పింఛన్ వచ్చి పదహైదు వేలు మీ మీ ప్రభుత్వం వచ్చిన నుంచి పింఛన్ ఇచ్చారు కదా సార్. ఆ పింఛన్ డబ్బులు మా తమ్ముని కూతురికి హార్ట్ ప్రాబ్లం ఉంటే ఇచ్చాను సార్. బెంగళూరులో ఆపరేషన్ అయింది సార్. ఆ అప్పుల కొడుకులు అయినాడు సార్ మా తమ్ముడు. అందుకోసమే మా పింఛన్ డబ్బులు కానీ ఇచ్చాను సార్ నేను.
నువ్వు సహాయం చేశావు.
అక్కడ అక్కడ
సార్కి చెప్పి బిల్లులో తీసుకొస్తాను నేను.
ఇంకా అక్కడ File file
file file file.
File sir చూపు.
ఆ బిల్లులో నేను తీసుకుంటా లేకపోతే నేను తీసుకొని ఇప్పిస్తాను.
మీరు ఇవ్వండి, ఇస్తారు.
సార్
తీసుకో తీసుకో తీసుకో.
ఎట్లా
అప్లికేషన్ లేదా ఉంది రాసారమ్మా, అర్జీ రాశారమ్మా.
రాసిస్తుంది సార్. ఇక్కడ హైదరాబాద్ పంపిస్తామంటారు సార్, ఇక్కడ బెంగళూరుకు పోయినారు సార్.
ఎంత ఇచ్చారమ్మా బిల్లు?
రెండు లక్షల ఎనభై వేలు సార్.
చెక్ ఉంది సార్, ఇచ్చేస్తాం సార్.
అక్కడ ఇస్తే బెటర్. మీరు అక్కడ రమ్మని, ఆ కుర్రాన్ని రమ్మని అక్కడ ఇవ్వండి. అక్కడ రెండు లక్షలు ఇమ్మన్నాను.
సార్ సార్ నమస్తే.
ఓకే అమ్మా.
అక్కడ రండి,
అయ్యి ఆవిడ రాలేకపోతే వాళ్ళు
వస్తాను వస్తాను వస్తాను.
మీ బ్రదర్ని పంపించండి.
ట్రైసైకిల్.
ఉందా? ఓకే ఓకే అమ్మా.
మినిట్స్ బయట.